మిత్రులారా నమస్తే. పాన్ ఇండియా వచ్చిన తర్వాత పాన్ ఇండియాలో అత్యధిక హిట్స్ ఇచ్చిన ప్రభాస్ మన భారతదేశంలోనే చెప్పుకోదగ్గ హీరో. అది మన తెలుగువాడు కావడం చాలా గొప్ప గర్వకారణం. కానీ ఇప్పుడు పాన్ ఇండియా హీరోలు ఎవరి వద్ద కూడా ఒకటికి మించిన ప్రాజెక్ట్ లేదు. ఒకటి అర జూనియర్ ఎన్టీఆర్ హిందీ తర్వాత ఏదో తెలుగు ఉంది. ఇంకా మహేష్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళు ఒక హద్దు వరకే అంటే వాళ్ళ పాన్ ఇండియా స్థాయి ఉంది, అంటే ప్రాజెక్ట్స్. కానీ ప్రభాస్ వద్ద అత్యధిక ప్రాజెక్ట్స్ ఉన్నాయేమో అనిపిస్తున్నది. మొన్న టీవీలో కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రభాస్ కన్నప్ప చేస్తున్నాడు, అది సైడ్ రోల్ పర్వాలేదు వదిలేయండి. తర్వాత ఆయన చేస్తున్న సినిమా రాజా సాహెబ్, స్పిరిట్, సలార్ 2, కల్కి 2, ఇంకా మళ్ళా రాజాసాహెబ్ 1, 2, స్పిరిట్ 1, 2, ఈ రకంగా అనేక పాత్రలు అనేక సినిమాలు ఆయన దగ్గర ఉన్నాయేమో అనిపిస్తున్నది. ఎందుకంటే ఆయన బడ్జెట్కు మనం మెయింటైన్ చేసుకోవాలంటే రెండుగా తీస్తేనే బాగుంటుందని కొంతమంది నిర్మాతలు ఆలోచిస్తున్నారని వార్తల్లో చదివాను. నిజమే ఉండవచ్చు. కానీ ఒక్కసారిగా మీ ఎదురుగా కన్నప్ప కానివ్వండి, స్పిరిట్ కానివ్వండి, తర్వాత రాజాసాహెబ్ కానివ్వండి, హన్ను దర్శకంలో ఏదో ఇంకోటి ఉందంట, అది చూశాను నేను. ఈ పాత్రలని మీ మెదడులో ఉండకూడదండి. తర్వాత అంతే, ఒకదాని తర్వాత ఇప్పుడుండే పరిస్థితుల్లో ఒకదాని తర్వాత ఒకటి ఉండడమే గొప్ప విషయం. అలాంటిది మీరు ఒక్కసారిగా మీరు 5 పాత్రల గురించి ఆలోచించి ఏమాత్రం న్యాయం చేకూర్చగలరు? గొప్ప నటులందరూ చాలా వరకు ముఖ్యంగా మీ స్థాయికి ఎదిగిన వారు ఆలోచించాల్సింది ఒకటే, ఒక పాత్ర, ఆ పాత్రలో మీరు లీనమైపోయి నటించాలి. మరో పాత్ర మీ మెదడులో రాకూడదు. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు. 1 by 1, ఒకటి దాని తర్వాత రెండో పాత్రని మీ మనసులో వచ్చేలా చేసుకోండి. దాన్ని మీరు స్కెచ్ చేసుకోండి. అప్పుడే మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. అంటే ఇక్కడ ప్రాజెక్ట్స్ ఎన్నుకున్నడంలోనే చాలా ఒక్కసారిగా ఎన్నుకొని దేనికి న్యాయం చేకూర్చలేకపోతున్నారేమో అనేటువంటి చిన్న ఉదాహరణ ఇది, డౌట్. అందుకని మీరు ఒక పాత్ర తర్వాత మరొకటి చేయండి. ఆ తర్వాత ఆ పాత్ర తర్వాత సజెషన్స్ తీసుకోండి. ఏ రకమైన డెవలప్మెంట్స్ అవుతున్నాయి దాన్ని బట్టి మరో ప్రాజెక్ట్కి వెళ్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇకపై మీరు అన్ని రకాలుగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.